చూడండి, నేను గోంగూర కోసి బుట్టలో పెడుతుంటే చిటితల్లి ఏం చేస్తుందో చూడండి. హలో, ఇటు చూడు. చూడండి, ఇదేం పద్ధతి అసలా? అమ్మా ఇటు చూడమ్మా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అంటున్నా. మాట వింటావా లేదా? ఒకసారి హాయ్ చెప్పు. టీవీ చూసింది చాలు, ఇటు చూడు. అది వదిలే ఇంకా. ప్లీజ్ మమ్మీ, అన్నీ అందులో వేసేవా ప్లీజ్. చింతల్లి ఆ బుట్టలో వేసేయ్ ప్లీజ్ అమ్మా. మళ్ళీ తీసి పడేస్తున్నావు ఏంటి చింతల్లి నువ్వు? అరే దెబ్బలు తింటావా నా చేతిలో? హలో, ఎట్లా తినాలమ్మా మేము తినేటోళ్ళం? అయ్యో అసలు భయం కూడా లేదు కదా నీకు. ఆరేస్తున్నావా వాష్ చేసి? చూసింది చాలు టీవీ. ఇంకా పని చేస్తానని తీసుకుంది, కట్ చేస్తానని గోంగూర. చూడండి ఎట్లా చేస్తుందో కుక్కపిల్ల. అరే ఇట్లా ఎవరైనా ఉంటారా అసలు? ఈ చిన్ని తల్లిలాగా ఎవరైనా ఉన్నారా? ఇట్లా చేస్తారా పనులు? ఓమ్మా మమ్మీ, కుక్కపిల్ల వస్తుంది మమ్మీ. కుక్కపిల్ల ఎట్లా అరుస్తుందో చెప్పు. బావు బావు. మరి కోడిపిల్ల? కోకు. మమ్మీ ఒక పాట పాడవా? అదేంటది? ప్లీజ్ అమ్మ ఒక పాట పాడవా? లాలీ లాలీ కాదు, కోయి కోయి పాడు. ఇటు చూసి పాడు. గోంగూర కూడా తింటావా పచ్చిది? తిను మమ్మీ. మరి క్యాట్ ఏమంటుంది మమ్మీ? క్యాట్ ఎట్లా అరుస్తుంది? చింతల్లి క్యాట్ ఎట్లా అరుస్తుందో చెప్పవా మమ్మీ? మ్యావ్. మరి మేక? మేకపిల్ల మేకపిల్ల ఎట్లా అరుస్తుంది చెప్పు. చూడవు ఇటు. సరే బాయ్ చెప్పు. నెత్తిన వేసుకుంటారు అట్లా? మళ్ళీ వేసుకుంటుందంట. అయ్యో అదేంటి మమ్మీ ఏం చేస్తున్నావు? వదిలే ఇంకా చాలు. అయ్యయ్యో అయ్యయ్యో, ఇదేం పని, ఇదేం పనిరా నాయనా. అయ్యా
డబ్బు భలే మారిపోయావు కదా నువ్వు. ఒకప్పుడు పర్సులో వచ్చేదానివి, కానీ ఇప్పుడు.
అయ్యా.